T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఇప్పుడు మనకి ఈ వారంలో గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో మనం ఒకసారి చూద్దాం. ముందుగా మనకి శని వక్రించి మీనరాశిలోను, రాహు కుంభరాశి, శుక్రకేతువులు ఇద్దరు కూడా సింహరాశి, అలాగే ఈ యొక్క కన్యలో రవి, కుజుడు, బుధుడు ఇద్దరూ కలిసి మనకి తులారాశిలో ఉండడం జరిగింది. ఈ కారణాలుగా మనకి పన్నెండు రాశుల మీద గురుడేమో మిథున రాశిలో ఉన్నాడు. ఈ కారణాలుగా మనకి ఎలా ఏ ఏ రాశుల్లో ఏ ఏ ఫలితాలు ఇస్తాయో ఒక్కొక్క రాశి వారీగా చూద్దాం. తులారాశి. ఈ తులారాశి వారికి అందరికీ కూడా జన్మంలో ఉన్నటువంటి కుజబుద్ధుల యొక్క ప్రభావం, బా మోకాళ్ళ శస్త్రచికిత్సలన్నీ కూడా గతంలో చేయించుకునే మీకు ఇప్పుడు సెట్ అయిపోతాయి. అలాగే ఈ యొక్క గురుడు భాగ్యంలో ఉండడం వల్ల మీకు అప్పుల బాధలతో బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా అప్పుల బాధలు తీరిపోవడం జరుగుతుంది. ఇక అదృష్టం కలిసి వస్తుంది తులారాశి వారికి. ఎంతవరకు కోర్టు సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు, పనులన్నీ పెండింగ్. మీ పొలమే ఇరవై సంవత్సరాల నుంచి మీరే కోర్టుల్లో తిరుగుతున్నారు, వేరే వాళ్ళు బ్రోకర్స్ చేసిన పనులకు గాను. తులారాశి వాళ్ళందరి పరిస్థితి అంతే. అంటే మీరు చెయ్యని తప్పుకి మీ తమ్ముళ్ళలో, మీ నాన్నలో, మీ చెల్లుళ్ళలో చేసిన అతి తెలివికి బ్రోకర్ల దగ్గర తాకట్టు పెట్టేస్తే ఆ పొలం కోసం ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు మీ టర్న్ వస్తుంది కాబట్టి జడ్జెస్ దగ్గర మీరు వెళ్ళి చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది. అదే రకంగా ఈ యొక్క ఆధ్యాత్మిక చింతన అనేటటువంటిది బాగా అధికంగా పెరుగుతుంది. మీ యొక్క భార్యలు వ్యతిరేకించినప్పటికీ కూడా చాదస్తంగా ఉండి మిమ్మల్ని బుర్ర తినేస్తున్నప్పటికీ కూడా ఆర్థికంగా మీకు దోహదపడతారు. మీ భార్యలకు ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క సింహరాశిలోకి మనకి కేతువు ఉన్న కారణంగా సముద్ర సంబంధమైనటువంటి వ్యాపార లావాదేవీలు మీకు బ్రహ్మాండంగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఉప్పు చేపల వ్యాపారం నుంచి జమ్స్, కాస్మెటిక్స్ బిజినెస్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీ పిల్లలు మిమ్మల్ని ఏడిపించుకు తింటూ ఉంటారు కాబట్టి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని కానీ ఆమె యొక్క మంత్రజపాన్ని, అనుష్ఠానాన్ని మీరు మీ ఇళ్లలో చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.